స్కిమ్మింగ్ మోసం గురు కథ. రచన పల్లా దీపిక. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. భాస్కర్ ప్రతి నెలా జీతం పడ్డాక ఏటీఎం దగ్గరికి వెళ్ళి నెల ఖర్చులకు సరిపోయే డబ్బుల్ని డ్రా చేసుకుని వచ్చేవాడు. అలా ఈసారి కూడా వెళ్ళి డబ్బుల్ని తీసుకుని వచ్చాడు. కాసేపటికి భాస్కర్కి ఎస్ఎంఎస్లు వచ్చాయి. ఎలాంటి ఎస్ఎంఎస్లు అంటే, 10,000 రూపాయలు మీ ఖాతా నుంచి డెబిట్ చేయబడింది, 10,000 రూపాయలు మీ ఖాతా నుంచి డెబిట్ చేయబడింది అంటూ 3 దఫాలుగా 30,000 డ్రా అయినట్లు మెసేజ్లు వచ్చాయి. అక్కడికి ఆ రోజు లిమిట్ అయిపోయింది. ఆ ఎస్ఎంఎస్లను చూసిన భాస్కర్ ఆశ్చర్యపోయాడు. నేను ఈరోజు కేవలం ఒక్కసారి మాత్రమే కదా ఏటీఎంకి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకుంది అని అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వచ్చాక జరిగిందంతా తన కూతురు ఉషాకి చెప్పాడు. అది విన్న ఉషా భాస్కర్తో, నువ్వు ఈరోజు ఎంత డబ్బుల్ని డ్రా చేసావు నాన్నా అని అడిగింది. దానికి భాస్కర్, నేను ఈరోజు 10,000 మాత్రమే డ్రా చేశాను అని చెప్పాడు. దానికి ఉషా, సరే ముందు అర్జెంటుగా ఏటీఎం కార్డ్ని బ్లాక్ చేద్దాం నాన్నా, దానిని మొబైల్తో కూడా సులభంగా చేయొచ్చు అని చెప్పి బ్లాక్ చేసింది. అలాగే నీ బ్యాంక్ అకౌంట్ని బ్లాక్ చేద్దాం అని బ్యాంకుకి ఉన్న ఒక రిక్వెస్ట్ని పంపించింది. ఆ తర్వాత భాస్కర్తో, నాన్న నువ్వు నీ ఏటీఎం కార్డు యొక్క వివరాల్ని కానీ లేదైనా ఏదైనా ఓటీపీలను కానీ లేదా బ్యాంకు వివరాల్ని కానీ ఎవరితో అయినా షేర్ చేసావా అని అడిగింది. దానికి భాస్కర్, లేదమ్మా నేనేం చేయలేదు అని చెప్పాడు. సరే నాన్న, నువ్వు ఏ ఏటీఎంలో నుంచి డబ్బులు తీసావో వెళ్ళి చూద్దాం పదా అని అంది. వెంటనే భాస్కర్, పద వెళ్దాం అన్నాడు. ఇద్దరూ ఆ ఏటీఎం దగ్గరికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఆ ఏటీఎంని చూశాక ఉషా భాస్కర్తో, అక్కడ చూడు నాన్న, ఏటీఎం కార్డును పెట్టే దగ్గర స్కిమ్మింగ్ డివైజ్ ఉంది అని చూపించింది. అది చూసిన భాస్కర్ షాక్ అయ్యాడు. స్కిమ్మింగ్ డివైజా అంటే ఏంటి అని అడిగాడు. దానికి ఉషా భాస్కర్తో, నాన్న స్విమ్మింగ్ డివైజ్ అనేది ఒక కార్డు రీడర్. మోసగాళ్ళు దీని ద్వారా కార్డు నంబర్లను సేకరించి వాటితో నకిలీ కార్డుల్ని తయారు చేస్తారు. ఆ తర్వాత వాటిని అక్రమ లావాదేవీల కోసం ఉపయోగిస్తారు అని చెప్పింది. అది విన్న భాస్కర్ అక్కడి నుంచి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఒక కంప్లైంట్ని రిజిస్టర్ చేశాడు. కంప్లైంట్ చేసిన తర్వాత ఇంటికి తిరిగి వచ్చే సమయంలో ఉషా తండ్రితో ఇలా చెప్పింది. ఏటీఎం యంత్రాల్లో ఏదైనా లావాదేవీల్ని ప్రారంభించే ముందు స్కిమ్మింగ్ డివైజులు ఉన్నాయా లేదా అని నిర్ధారించుకోవాలి. స్కిమ్మింగ్ డివైజులు అంటే మోసగాళ్లు ఉపయోగించే ఒక కార్డు రీడర్ లాంటిది. ఆ స్కిమ్మింగ్ డివైజులను ఉపయోగించి చేసే ఏవైనా మోసాలు జరిగినప్పుడు వీలైనంత తొందరగా బ్యాంకులకు వెళ్ళి మన కంప్లైంట్ని రిజిస్టర్ చేయాలి. లావాదేవీల్ని తరచుగా గమనిస్తూ ఉండాలి. మీ తరఫున లావాదేవీలు చేయడానికి ఏటీఎం ప్రాంగణంలో ఎవరికీ ఏటీఎం కార్డుని ఇవ్వద్దు చెప్పింది.
ఇక నుంచి ఏటీఎంలను ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కార్డు పెట్టే ముందు కార్డు స్లాట్ను ఒకసారి తనిఖీ చేసి తర్వాత ఉపయోగించడం మేలు అనుకున్నాడు భాస్కర్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.